పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీలో ప్రభుత్వ రంగంలో పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఇందులో ఎనిమిది కాలేజీలు టీడీపీ ఆవిర్భావం కంటే ముందే ఉన్నాయి. మూడు మెడికల్ కాలేజీలను ఆనాడు రాజశేఖరరెడ్డి ప్రభుత్వం తీసుకొస్తే ఒక్క జగన్ హయాంలోనే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలను స్థాపించారు. దీంతో మరో రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకొచ్చాయి. భవిష్యత్తును మార్చడానికి కష్టంతో రాసిన పేదల తలరాతను చెరిపేయడానికి ఈ సంఖ్య చాలదా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి అన్ని రకాల సదుపాయాల వరకు ప్రైవేటు కాలేజీలకి ఏమాత్రం తగ్గకుండా అత్యాధునిక ల్యాబ్స్, టీచింగ్ హాల్స్, లెక్చరర్ హాల్స్తో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగింది. పేదల బతుకులు మార్చాలి అనే సంకల్పంతో ఒక్కో అడుగు ముందుకు వేస్తూ రాష్ట్రాన్ని జగన్ ముందుకు నడిపిస్తే ఆయన మీద కక్షతో ఇప్పుడున్న ప్రభుత్వం పేదల బతుకులకు ఊపిరాడకుండా కుట్రలు చేస్తోంది.
ఒక డ్రీమ్ ఉంది సార్. ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ కాలేజ్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. అంటే అప్పుడు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మా నాన్నగారు చదివించగలిగారు. కానీ ఇప్పుడు హైయర్ స్టడీస్కి వెళ్ళాలంటే మాకు అంత స్తోమత లేదు sir. I want become a gynecologist sir. Government తరపున ఫ్రీ కోచింగ్ ఇప్పించండి సార్, లాంగ్ టర్మ్ కోచింగ్.
ఈ సామాన్యుడి కల కూడా మెడికల్ కాలేజ్లో చదవాలని కోరుకుంటుంది. బట్ కాకపోతే ఇప్పుడు దాన్ని ప్రైవేట్ కాలేజ్ కింద చేంజ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి సామాన్యుడు కూడా ఫీజులు కట్టాలంటే, లక్షల లక్షల ఫీజులు కట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రైవేట్ కంటే కూడా ప్రభుత్వంలోనే అత్యధిక ఆక్సిజన్ లైన్స్ కానీ, వెంటిలేటర్స్ కానీ, నూటికి తొంభై నుంచి తొంభై తొమ్మిది శాతం డాక్టర్స్ ఉన్న హాస్పిటల్స్ ఏది అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు.